ముందు పల్లీ రైస్ కోసం స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకోవాలి. అందులో పల్లీలు తగినన్ని పోసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎట్లా అంటే బాగా వేయించాలన్నమాట. అట్లా డ్రై రోస్ట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఈ కలర్లో వచ్చేంత వరకు డ్రై రోస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఎండుమిర్చి తగినన్ని వేయాలి. ఆ వేడికే ఆ వేగటం సరిపోతుందండి. తర్వాత ఇంకా మనం స్టవ్ ఆన్ చేసి వేయించక్కర్లేదు, ఆ కారమే సరిపోతుంది అట్లా. ఇప్పుడేమో పల్లీలు పొట్టు తీసుకొని పెట్టుకోవాలన్నమాట. మనం ఇలా పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత అన్నంలో తగినంత నూనె పోసుకోవాలి. పోసుకొని అది మంచిగా పొడి పొడిలాడేలాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ రాత్రి వండిన అన్నము వాడుతున్నాను. మీరు పగలు స్పెషల్గా చేసుకోవాలన్నా చేసుకొని కూడా ఇట్లా చేసుకోవచ్చు. ఇది పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. పిల్లల లంచ్ బాక్స్లో కానీ, పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి కానీ, లేదంటే రాత్రి డిన్నర్కి కానీ అన్నిటికీ బాగుంటుంది ఈ రెసిపీ. నేను ఎప్పుడు చేసి పెట్టినా కూడా మా వాళ్ళు బాగుంది బాగుంది అనుకుంటూ తింటారు ఈ రెసిపీని. ఇట్లా మొత్తం కలిపేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు ఒలుచుకోవాలన్నమాట. వెల్లుల్లిపాయలు ఒలుచుకొని మధ్యలోకి ఒక్కొక్క పాయని మధ్యలోకి కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వేస్తేనే ఆ టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. వెల్లుల్లిపాయలు ఒలుచుకోవటం అయిపోయిన తర్వాత మనం వేయించిన పల్లీలు ఇంకా ఎండుమిర్చిని ఇట్లా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకొని పొడి రెడీ చేసేసుకోవాలి.
పొడి రెడీ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసేసి ఒక బాండీ పెట్టేసుకోవాలి. ఒక గిన్నె కానీ బాండీ కానీ పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద గిన్నె వాడుతున్నాను. అందులో కాస్త నూనె పోసుకోవాలన్నమాట. అది వేడెక్కిన తర్వాత ఇందాక మనం అన్నంలో నూనె పోసుకున్నాం కదండి, ఇప్పుడు ఇందులోకి ఎక్కువ నూనె పట్టదు. ఎందుకంటే ఎక్కువగా నూనె పోసుకుంటే మొత్తం నూనె నూనె అవుతుందన్నమాట. మనకి టేస్ట్ అంతగా తెలీదు. సో మనం ఇందులో తగినంత నూనె పోసుకోవాలి, కొద్దిగానే. ఇప్పుడు ఇందులోకి బిర్యానీ దినుసులు, దాల్చిన చెక్క, లవంగాలు, తర్వాత బిర్యానీ ఆకు, ఆ తర్వాత తరిగిన వెల్లుల్లిపాయలు వేసి మంచిగా వేయించుకోవాలి. దీని తర్వాత మనం పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదండి, ఆ పల్లీలు కూడా వేసేసి మంచిగా వేయించుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం కలిపిన నూనెతో కలిపిన అన్నం ఉంది కదండి, ఆ అన్నాన్ని కూడా ఇందులో వేసేసేయాలి. పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట అన్నము, లేకపోతే అస్సలు బాగోదు. అన్నం పొడి పొడిలాడుతూ ఉంటేనే తినటానికి కానీ చూడటానికి కానీ బాగుంటుంది. ఆ తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పల్లీ మసాలా ఉంది కదండి, అది వేసేసుకోవాలి. అది వేసేసుకొని మంచిగా కలపాలన్నమాట. అన్నం మొత్తానికి పట్టేలాగా కలపాలన్నమాట. ఉప్పు కూడా వేసేసుకోవాలి దీని మీద. ఉప్పు వేసేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి కలపాలి. మంచిగా కలిపి మూత పెట్టి కొద్దిగా మగ్గనివ్వాలన్నమాట. మగ్గనిచ్చాక మొత్తం అన్నానికి ఈ మసాలా అంతా పడుతుంది. అలా పడితేనే బాగుంటుందన్నమాట అన్నము, లేకపోతే బాగోదు. సో మన అన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి ఎవరు టేస్ట్ చూస్తున్నారో ఒకసారి మన ఇంట్లోకి వెళ్ళి చూసి ఎలా ఉందో అడిగేద్దాం. సాయి, తింటున్నావా? ఎలా ఉంది?
సూపర్.